ఇక వృశ్చికరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు వృశ్చికరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమంలో చంద్రరాహులు, పంచమంలో శనేశ్వరుడు వక్రగతి, అష్టమంలో బృహస్పతి, భాగ్యస్థిత శుక్రుడి సంచారం, దశమస్థిత రవిబుధ కేతువులు, ఏకాదశ కుజుని యొక్క సంచారం. వృశ్చికరాశి వారికి తదేకమైన శ్రమతో కూడుకున్న ఫలితాలే సాధించుకుంటారు ఈ వారంలో. అంటే ఎంతో శ్రమ పడుతున్నామండి, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మరి అష్టమంలో బృహస్పతి, పంచమంలో శనేశ్వరుడు వక్రగతి, అర్ధాష్టమంలో చంద్రరాహులు సంచారం. మనం తిరిగేదానికి ఒక ప్రయోజనం, మనం కష్టపడేదానికి ఒక లాభం అనేది ఆశించడం తప్పు కాదు. కానీ వృశ్చికరాశి వారికి ప్రతి ప్రయత్నంలో అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వ్యవహారాలు, అనవసరమైనటువంటి అనారోగ్య సూచనలు పెరిగేటువంటి అవకాశం ఉంది. మరి అనారోగ్య సూచనలు కూడా అనవసరంగా ఎలా వస్తాయంటే సంబంధం లేని వ్యవహారాల పట్ల మనం అనవసర ఆలోచన, ఒత్తిడి భారం పెంచుకోకండి. దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. అనారోగ్య విషయాల్లో మానసికమైనటువంటి అనిశ్చిత వాతావరణం, ఆందోళన పెంచుకోకుండా ఉండటం చెప్పదగిన సూచన. ఇక వృశ్చికరాశి వారికి వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. అంటే గతం కన్నా ఓ మెరుగైన ఫలితాలు లేకపోయినప్పటికీ పూర్తిగా నష్టం కాదు, పూర్తిగా లాభం కాదు. అంటే ఒక డిఫాల్ట్గా నార్మల్గా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి పంచమంలో శనేశ్వరుడు వక్రగతిలో ఉండటం వల్ల రావాల్సిన ధనం విషయంలో కూడా కొంత ముందస్తుగా ఖర్చులు అవ్వటం, ధనం సరిగా తిరిగి రాకపోవటం, ఇచ్చిన హామీల విషయంలో ఇకనే వస్తుందని ఎదురు చూస్తున్నప్పటికీ కూడా కొంత ఆర్థికపరమైన నష్టాలు, ఖర్చు స్థానం పెరగడం అనేది కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లాభస్థిత కుజుడి సంచారం వల్ల రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల వారికి కొంత సానుకూల పరిస్థితులే ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. భూమి కొనుగోళ్లు, పెద్ద మొత్తంలో వ్యాపారాలు, వ్యవహారాలు చేసుకునే వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. దశమస్థిత శుక్రుని సంచారం వల్ల విందులు, విలాసాలు, అనవసర హామీలు ఇవ్వకండి. అతి మంచితనంతో కూడుకున్నటువంటి ప్రెస్టేజ్ ఇష్యూతో ఆర్థికపరమైన నష్టాలను కొని తెచ్చుకోకండి. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీ కష్టానికి, మీరు చేసేటువంటి ఫోకస్కి, మీ మంచితనానికి తగిన గుర్తింపు కోసం మీరు ఎదురు చూడటం తప్పు కాదు. కానీ అర్ధాష్టమ చంద్రరాహుల సంచారం వల్ల శ్రమే మిగులుతోంది తప్ప ఫలితాలు తక్కువగా గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయంలో ఫోకస్ తక్కువగా ఉంది. కాన్సన్ట్రేషన్ కోసం దైవిక బలాన్ని పెంచుకోండి. తెల్లవారుజాము లేచి నిద్ర లేచి తెల్లవారుజాము చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది వృశ్చిక రాశి వారికి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి కొంత ఆలస్యమైన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఈ వారం ప్రారంభంలో మానసికంగా కొంత ఖర్చు స్థానం, కుటుంబరీత్యా ఒత్తిడి భారం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి చంద్రరాహుల యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం వృశ్చిక రాశి వారికి కొంత అనిశ్చిత వాతావరణాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వారం ప్రారంభంలోనే 7వ తారీఖు వచ్చేటువంటి గ్రహణ ప్రభావం అనేది ఈ రాశి మీద అత్యధికంగా చూపించడం వల్ల మానసికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా ఇబ్బందులు కలగకుండా గ్రహణ శాంతిని చేసుకోవటం వల్ల వృశ్చిక రాశి వారు తగిన పరిహారాలను చేసుకోవటం వల్ల సమస్యల రీత్యా బయటపడేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారంలో చక్కగా ప్రతిరోజు కూడా చంద్రశేఖర అష్టకాన్ని చదువుకోండి. సూర్యుడి యొక్క ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. శివుని యొక్క అష్టకాన్ని చదువుకోండి. శివాలయ దర్శనం చేయండి. పంచామృత రుద్రాభిషేకాన్ని సోమవారంలో చేయించుకోండి. గ్రహణ దోషం కోసం మినుములు కేజీంబావు, బియ్యం కేజీంబావు, ఒక వెండిది లేదా బంగారంది ఒక నాగపడిగా, ఒక చంద్రబింబం కూడా వెండిది, దాంతోపాటు ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి దానాన్ని మీరు సంకల్పపూర్వకంగా చక్కగా సోమవారం రోజు దానం ఇవ్వటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ వారంలో వృశ్చిక రాశి వారు దీనితో పాటుగా చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఓం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల చక్కటి విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.